స్వామి
శరణమయ్యప్ప.
అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ శాఖ బాసర అమ్మవారి టెంపుల్ నుండి బయలుదేరి 45 రోజుల మహాపాదయాత్ర భాగంగా ఈ రోజుకి వచ్చేసి 30వ రోజు. స్వామి శరణం. యాత్రలోని అన్నీ బాగానే ఉన్నాయి స్వామి. మార్నింగ్ వచ్చేసి అంబలి టీ అరేంజ్ ఉంటుంది స్వామి. టైంకి వచ్చేసి యథావిధిగా 12 లోపల 12:30 లోపల భిక్ష అరేంజ్ ఉంటుంది స్వామి. పోయే నడకలో కానీ స్వాములకు కానీ ఎవరికి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ పాదయాత్రలో భిక్షకు కానీ ఆల్టులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వాములు కూడా అందరు సహకరిస్తూ అందరి గురుస్వాముల సహకారంతో ఈ పాదయాత్ర మొదలవుతుంది స్వామి. మంచిగా నడుస్తున్నారు. సునీల్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర బాసర్ నుండి చేయడం ఇది నేను కూడా రెండవసారి మహా అద్భుతం. ఈ యాత్రని కూడా అలాగే కొనసాగించాలి, ముందు ముందుగా కంటిన్యూ చేస్తూ ఈ సంస్థను ఇంకా బలోపేతం చేయాలని, స్వాములందరి సహకారం కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. స్వామి
స్వామి శరణమయ్యప్ప.
అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు 45 రోజుల మహాపాదయాత్ర. ఈ మహాపాదయాత్ర నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి మరియు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని సోమందేవపల్లి మరియు బెంగళూరు నుండి కూడా ఒక స్వామి ఈ విధంగా 3 రాష్ట్రాల నుండి అదేవిధంగా 4 జిల్లాల నుండి ఈ యొక్క మహాపాదయాత్ర గత నెల ఈ 12వ తారీఖు నుంచి ప్రారంభమై ఇప్పటికి దాదాపుగా 30 రోజులు మహాపాదయాత్ర ప్రారంభమైంది. ఈ మహాపాదయాత్ర ఈరోజు ఉదయం హొసూర్, తమిళనాడు హొసూర్ నుండి రాయకొట్టాయి వరకు దాదాపుగా 35 కిలోమీటర్ల మహాపాదయాత్ర ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మహాపాదయాత్ర స్వాములు మరియు దాతల సహకారంతో ఈ యొక్క మహాపాదయాత్ర దిగ్విజయంగా మరియు స్వాములు పాదయాత్ర చేసే స్వాముల సమన్వయంతో అందరూ కూడా కలిసిమెలిసిగా ఒక కుటుంబంలాగా మెదులుతూ ఈ యొక్క మహాపాదయాత్రను దాదాపుగా ఇప్పటికీ 30 రోజులు గడుస్తుంది. ఇంకా 15 రోజులు ఈ యొక్క యాత్ర ఉంది. ఇంకో 25 ఇదే నెల 25 నవంబర్ రోజున అయ్యప్ప స్వామి దర్శనం ఉంది. ఈ యొక్క మహాపాదయాత్ర అందరి సహకారంతో దిగ్విజయంగా ప్రారంభమై ఇప్పటికీ 30 రోజులు అవుతుంది స్వామి. స్వామి శరణం. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ అయ్యప్ప ఆశీర్వాదం వల్ల దిగ్విజయంగా కొనసాగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప.
అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా శ్రీ జ్ఞాన సరస్వతి బాసర మందిరం నుండి శబరిమలై వరకు పాదయాత్ర. పాదయాత్రలో 45 రోజులు, 45 రోజులలో భాగంగా ఈరోజు 30వ రోజు ఉసూరు నుండి రాయకోట వరకు పాదయాత్ర. స్వామి శరణమయ్యప్ప.